అంటే మీరు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ వ్యతిరేక రాజకీయాల్లోనే ఉన్నారు. ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ మీద ఒక న్యాయ పోరాటం అయితే జరుపుతూ ఉన్నారు. ఇట్లాంటి మీ మీద అసలు సస్పెన్షన్ చేసే అంత ఇది, అంత శత్రుత్వం కానీ, అంత ఆ వైఖరి, కఠిన వైఖరి అది పార్టీ తీసుకుందనుకుంటున్నారా? లేకపోతే ఎవరైనా కొంతమంది నాయకులు, మీ పార్టీలో కొంతమంది నాయకులు ఏదైనా తప్పుడు సమాచారాలు అందజేయటం, ఒత్తిడి చేయటం అలాంటి కారణాల వల్ల ఇది జరిగిందని మీరు అనుకుంటున్నారా?
అదే తెలియదు నాకు సంబంధించి. పార్టీలు అంటే చాలామంది కీలకమైన వ్యక్తులంతా కూడా నాకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులే. ఎప్పుడూ దాదాపు నాకు 20 సంవత్సరాల పైచిలుకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే. ఈరోజు నేను దగ్గరగా వెళ్ళలేకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి శాసనసభ్యుల దగ్గర, మంత్రుల దగ్గర అంతా తెలిసిన వాళ్ళే. ఇన్ఛార్జ్ మినిస్టర్ తెలిసిన వ్యక్తే, అదేవిధంగా ప్రభుత్వ సలహా తెలిసిన వాళ్ళే, అందరూ తెలిసిన వాళ్ళే. అయినప్పటికీ కూడా నేను ఎప్పుడూ దీని గురించి కల్పించుకోవాలని కానీ ఈ ఇష్యూ సంబంధించి ఆల్రెడీ ఎన్నిక శాసనసభ్యుడిగా ఒక మనిషి ఉన్నాడు. అలాంటి సమయంలో ఆ ప్రాంతంలో మనం రాజకీయంగా సమస్యలు సృష్టించాలని కానీ ఇంకోటని మనం ఆలోచన లేదు. ఎప్పుడు ఎవరు నేను అడగలేదు దీనికి సంబంధించి ఏం జరిగింది అనేది. నాకైతే ఒకటే అనిపిస్తుంది, వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవటం కోసం వాళ్ళ చేతగానితనాన్ని ఏ విధంగా డైవర్ట్ చేసే కార్యక్రమం అది జరిగిందని అనుకుంటా ఉన్నాను. ఒకసారి పార్టీ కూడా ఆలోచించుకోమని చెప్తా ఉన్నాను. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వారి సంబంధాలు ఏంటి, వారి పార్టీకి సంబంధించి వారు అవతలన్నటువంటి అపోజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులతో ఉన్నటువంటి సంబంధాలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీతో సన్నిహిత సంబంధాలు కావచ్చు, జనసేన సంబంధాలు ఏ విధంగా ఉండే చూసుకోమని చెబుతాం. మన చరిత్ర ఒకసారి చూసుకోమని చెప్తా ఉన్నాను. అంతే తప్ప దీనికి సంబంధించి నాకు ఏ విషయం ప్రత్యక్షంగా తెలియదు, కానీ నా ఆలోచన అది. దీనికి సంబంధించి వాళ్ళ అసమర్థం కప్పిపుచ్చడం కోసం ఈ ముందుకెళ్ళినట్టుగా జరుగుతూ ఉంది, తెలుస్తూ ఉంది.